ఆయిల్ ఆయిల్ అన్నీ
ఎన్ని ఎప్పుడు లేదు ఇలా మటుకు మామూలుగా ఎట్లా ఆటలే.
ఈ మనకి స్టాపింగ్లు ఎక్కువైపోలా. అబ్బా
చూడు ఆగరా నాయన, ఆగు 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 ఆగు.
కుక్కలు కనపడలేదు బండి తిరగడం.
అసలుకే కష్టంగా ఉంది. ఏంది ఆఫీస్ అది? పోలీస్ స్టేషనా?
యా పోలీస్ స్టేషన్ ఫారెస్ట్.
దోర్నాలు కదా. కొంత శ్రీశైలం అడవి ఫారెస్ట్. ఇది ఒక్క రోడ్డే పెద్ద రోడ్డు, ఇది ఒక్క రోడ్డే పెద్ద రోడ్డు దోర్నాలు.
నీళ్ళకి ఎగబడుతున్నారు, నీళ్ళు లేవేమంటారు.
నీళ్ళు లేవంట, అదే ఇందాక ఒక ఆమె అంటుంది, నీళ్ళు లేవండి ట్యాంకులు వేస్తే గొడవలు పెట్టుకుంటున్నారంట నీళ్ళు చాలక,
బా బా వానలు అయ్యి
సరైన వానలు లేవు.
అల్లాడిపోతున్నారు జనాలు.
ఓ ఓ ఓ ఓ చిన్నంగా చిన్నంగా. కానీ మూలమడుగు బాగా చేశారు, ఆర్చి కట్టి బాగా నీట్గా బాగుంది. చూడు హోటల్ ఉందో
ఎందుకులే ఏడపోద్ది చూడు, కుక్కలు చూస్తున్నాడు.
ఉంటారు. అది తిప్పుకొచ్చి పెడదాం మనట్లాగా, అటు తిప్పుకొచ్చి పెడదామా?
ఎందుకు అటే తిప్పెట్టు వెళ్ళిపోవచ్చు, అటు తిప్పుకోవచ్చు.
ఎటు
ఆ బొమ్మ పక్క బొమ్మ పక్కన పెట్టు.
అబ్బే అటు తిప్పుకోవచ్చు, అది నేను అంటాను మనట్లాగా.
బా పెట్టు. ఏడమైందా?
ఇది ఆడ పెడతాం, ఇది పెట్టకూడదుగా,
అటు బా దారిలో అటు బా.
అది పెడదాం. ఇదిగో ఆ బండి దగ్గర పెడదాం. అది పెడితే వాడు నిన్ను నన్ను ఇద్దరం కుమ్మేస్తాడు. చూడు ప్లేస్, అందరూ అన్నానికి వెళ్తున్నారు. కొంచెం ముందుకు పెడదామా? తీసినాక తీసినా కొంచెం ముందుకు పెడదామా?
మన ఇష్టం.
కాదు
ఎందుకు వాడు ఈడు అసలు వచ్చేటట్లేడు, వాడు వస్తాడే మళ్ళీ.
అవును, మనం ఎంతసేపు ఉంటాము, తిని వెళ్ళిపోతాం కదా. కాదులే మనకి కొంచెం కనపడుతుంటుందిలే.
ఏది హోటల్?
అది అదేగా అద్దాలు వేసేయి. కాదులే మనకి కాస్త బండి కనపడుతుంటుందని ఏం లేదు.
ఆవు ఎక్కడికి వెళ్తుంది? ఆవు ఆవు అది ఇది మటుకు బాగా చేశారులే. ఇది డెకరేషన్ అంతా. ఆర్చి మటు సూపర్గా ఉంది. దోర్నాల దోర్నాల.